లవొదికయలో ఉన్న సహోదరులతో మాట్లాడి నుంఫాను అనేటటువంటి వారి ఇంట ఉన్న సంఘానికి వందనాలు చెప్పండి అన్నాడు. లవొదికయ అంటే ప్రకటన గ్రంథంలో చెప్పాడు లవొదికయ సంఘము అని. లవొదికయ అంటే ప్రజలు పరిపాలించు ప్రదేశమని. ఆ సంఘంలో ప్రజలు పరిపాలిస్తూ ఉన్నారు. ఆ సంఘంలో దేవునికి అంత ప్రాధాన్యత లేదు. ఆ సంఘం అనేటటువంటిది పాటలు పాడుతూ ఉంది, వాయిద్యాలు వాయిస్తూ ఉన్నారు, చక్కటి కార్యక్రమాలు, ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి, మంచి వాక్యాలు కూడా చెప్తున్నారు. కానీ పరిపాలన ప్రజలది. దయచేసి వినాలి. ఈయన ఫలానా, ఆయన ఫలానా, ఈ సంఘానికి ఎంతమంది కమిటీ ఉన్నారు, పెద్దలు ఉన్నారు, వీరి ఆధ్వర్యంలో ఇది జరగాలి అనేటటువంటి పరిస్థితి లవొదికయ సంఘానికి. ప్రజలు పరిపాలించేటటువంటి ఆ సంఘంలో నుంఫాను అనేటటువంటి ఒక ఆయన ప్రభుని తెలుసుకున్నాడు. ప్రభుని తెలుసుకున్నటువంటి ఆయన తాను తెలుసుకున్న సత్యం 10 మందికి తెలియాలని తన ఇంట సంఘాన్ని ఏర్పాటు చేశాడు. దయచేసి గమనించాల్సింది, చాలా మందికి నేను చెప్పే మాట, మనము యేసు ప్రభుల వారిని నమ్ముకున్నాము అనే తృప్తి మనకుంది. ప్రభు నాకు ఇది చేశాడు, అది చేశాడు అని చెప్పుకుంటూ ఉంటా. కాకపోతే నీకు దేవుడు చేసిన కార్యాలు, నీ జీవితంలో దేవుడు కలిగించిన మార్పులు 10 మందికి నీ ఇంట కూర్చోబెట్టి చెబితే వారి జీవితాలు కూడా మారటానికి అవకాశాలు ఉంటాయి. ప్రస్తుతము సంఘాలు ప్రజలు పరిపాలిస్తున్న సంఘాలుగా ఉన్నాయి. అటువంటి పరిపాలన ప్రక్కకు వెళ్ళి దేవుడు సంఘాన్ని పరిపాలించేటట్టుగా ఉండాలి. బైబిల్ సెలవిస్తాది, సంఘమునకు శిరస్సు యేసు ప్రభుల వారని. సంఘంలో ఉన్న ప్రతి విశ్వాసి కూడా యేసు ప్రభు శరీరంలో అవయవాలు అని. ఈ రోజున సంఘము అనేటటువంటిది ప్రజలతో నింపబడి క్రిక్కిరిసిపోయేది కాదు.
సంఘం అనేది యేసు ప్రభు శరీరంలో అవయవాలుగా మార్చబడేది. సంఘం అనేది యేసు ప్రభు ఆ సంఘానికి శిరస్సుగా ఉండాలి. ఈ రీతిగా ప్రభు పిల్లలైన మీరు లవొదికయలో ప్రజలు పరిపాలిస్తున్న ఆ సంఘంలో నుండి ఒక ఆయన నుంఫాను, లవొదికయలో నుంఫాను అనేటటువంటి ఆయన తన కుటుంబాన్ని ఒక సంఘంగా మార్చుకున్నాడు. యేసు ప్రభులు వారు ఆ కృపగల దేవుని మహిమపరిచేవాడుగా, ఘనపరిచేవాడుగా దేవుడు వారికి చేసిన గొప్ప విషయాలు, వారు రక్షించబడటానికి దేవుడు చేసిన త్యాగం, ఇవన్నీ కూడా తన కుటుంబంలో కూడుకుంటున్న సంఘానికి చెప్తూ వచ్చాడు. ఆ రీతిగా చెప్పడం వలన వారు ప్రభుని గురించి తెలుసుకోవడమే కాకుండా వారు ఒక మంచి సంఘంలో చేర్చబడటానికి కూడా సహాయం చేశారు. వారు ఒక మంచి సంఘంలో చేర్చబడ్డమే కాదు, మహిమగల దేవునితో ఓ చక్కటి సహవాసాన్ని కలిగి ఉండటానికి దేవుడు కృప చూపెట్టాడు. దేవుని బిడ్డలు మీరు దయచేసి గమనించాలి. మన ఇంట్లో మనం చెప్తూ ఉంటాం, మన ఇంట్లో గొడవలు, మన ఇంట్లో సమస్యలు, మన ఇంట్లో ఇరుకులు, ఇబ్బందులు, లేనిపోని కార్యాలు మన ఇంట్లో జరుగుతున్నాయని. నేనెంతో కాలం నుండి ప్రార్థిస్తున్నాను, ఆయన మారలేదు, ఈయన మారలేదు అని అనుకుంటూ ఉంటారు. దేవుని పిల్లలుగా మీకు నేను చెప్పే విషయం, నీ కుటుంబ సంఘంగా మార్చుకోవటానికి ప్రయత్నం చేయి. నీ ఇంట్లో మొదట నీవు మోకరించు, మంచిగా ప్రార్థన చేయి. మా తల్లి మారింది, మా తండ్రి మారలేదు. మా తల్లి వాక్యానుసారంగా బాప్తిస్మము తీసుకోవటానికి సిద్ధపడ్డది, మా తండ్రి మారలేదు. అటువంటి పరిస్థితుల్లో ప్రతిరోజు నేను గమనించింది, మా ఇంటి పైకెక్కి మేడ మీద మోకాళ్ళ మీద నిలబడి మా తల్లి ఏడుస్తూ ప్రార్థన చేసేది, కన్నీళ్లతో ప్రార్థన చేసేది. కొంతకాలమైన తరువాత నాకంత జ్ఞానం లేదు, మా తండ్రి కూడా మా తల్లిని అనుసరించడం ప్రారంభించాడు. దేవుని కృప, వారున్నటువంటి స్థలంలో నుండి దరిదాపు 1.5 కిలోమీటర్లో ఒక ఆమె ప్రార్థన నడిపించేది. అక్కడికి వెళ్ళేవారు.
తర్వాత అక్కడి నుండి ఈ మదనపల్లికి వచ్చేవారు. 25 కిలోమీటర్లు పొద్దున అన్నం చేసి ఏ పచ్చడో ఏదో చేసి ఆ మూట కట్టుకొని మా అమ్మ నాయన మేము 5 మంది పిల్లలు మమ్మల్ని అందరినీ తీసుకొచ్చి ప్రార్థనలో గడిపేవారు. ఆ రీతిగా వాళ్ళు ప్రార్థన చేస్తూ చేస్తూ ఉంటే ఒక రోజున మా తల్లి తండ్రి వాక్యానుసారమైన బాప్తిస్వం వారు తీసుకున్నారు. ఈ ఊర్లోనే తీసుకున్నారు, నేను ఎరుగుదును. తర్వాత వాళ్ళిద్దరూ పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. ప్రతిరోజు మా కుటుంబంలో ప్రార్థన ప్రారంభమయ్యాది. మా ఊరు చిన్నదే, మా ఊరు చిన్నదే, మా ఇల్లు చిన్నదే, మా సంపాదన చిన్నదే. మా ఇంట్లోకి గొప్ప దేవుడు వచ్చాడు. మా ఇంట్లోనికి గొప్ప దేవుడు వచ్చాడు. మా ఇంట్లో ఉన్నటువంటి మా ఇంట్లో మమ్మల్ని ఏడిపించి మమ్మల్ని పీడించే దరిద్రం ప్రక్కకు వెళ్ళిపోయాది. ఏడిపించే కార్యాలు ప్రక్కకు వెళ్ళిపోయాయి. మా అమ్మ నాయన సంతోషంగా ఉన్నారు. మాకు కూడా దేవుడు పట్టడన్నం దయచేస్తూ వచ్చాడు. పేదరికం పోయాది. మమ్మల్ని దుఃఖపరిచే ప్రతి చెడు కార్యం బయటికి వెళ్ళిపోయాది. మా తల్లిదండ్రులు ఇద్దరూ కూడా మోకాళ్ళ మీద నిలబడి ప్రార్థించేవారు. దయచేసి గమనించాలి, ఉదయాన్న 4 గంటకి ఇద్దరు లేచి మోకాళ్ళ మీద నిలబడి ప్రార్థించేటటువంటి వారు. అనేక మందిని గృహానికి పిలిచి ప్రార్థించేవారు. దేవుని కృప ఆ కుటుంబం ఒక ప్రార్థనా గృహంగా మారేది. అది చేస్తూనే వాళ్ళు ఇంకొక స్థలానికి నడిపించేవారు. దయచేసి గమనించాల్సింది, మన కుటుంబం లోతు కుటుంబంలాగా దారి తప్పకుండా, మన కుటుంబం అబ్రహాము కుటుంబంలాగా ఆశీర్వదించబడేటట్లు మన కుటుంబం ఓ ప్రార్థనా గృహముగా మారాలి. ఓ ప్రార్థనా గృహంగా మారాలి. నా